సో సిడ్నీకి వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో ఫస్ట్ డే ట్రిప్లో ఏమేమి చూసిన ప్లేసెస్ అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎట్లా ట్రావెల్ చేసినాం ఏంటి అనేది మొత్తం చెప్తా. సో బేసిక్గా ఇంట్లోకి వెళ్ళి బయలుదేరుతూనే మంచిగా డబుల్ డెక్కర్ ట్రైన్ ఎక్కిన. మీ వీడియో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ట్రైన్స్ మంచిగా డబుల్ డెక్కర్ ట్రైన్లు ఎంత బాగుంటాయో సిడ్నీలో అని. సో ట్రైన్ స్టేషన్ దిగిన వెంటనే అక్కడ నుంచే మనకు ఒపేరా హౌస్ అండ్ బ్రిడ్జ్ కనిపిస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మొత్తం సిడ్నీలో మనకి సీ ఉంటుంది కదా. సో ఈ వాటర్ ట్రావెల్ ఏంటంటే అక్కడనే అప్పటికప్పుడు స్టేషన్ ట్రైన్ దిగుతూనే మనకు ఈ ఫెర్రీ రైడ్స్ ఉంటాయన్నమాట. ఇవి కూడా సేమ్ మన స్టేషన్ లాగానే ఉంటాయన్నమాట. మనం కార్డు స్వైప్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ మన డెబిట్ కార్డ్ ట్యాప్ చేసి వెళ్ళిపోవచ్చు. టికెట్లు లైన్లు ఏం ఉండు అవసరం లేదనమాట. సో కార్డ్ ట్యాప్ చేసి లోపలికి ఎంటర్ అయినామంటే ఇలా మంచిగా లైన్లు ఉన్నాయి అండ్ చాలా ఫెర్రీస్ ఉన్నాయి. ఏ దాంట్లోకైనా మీరు వెళ్ళొచ్చు. సో దాంట్లో వెళ్ళినామంటే అది టూ ఫ్లోర్స్ ఉందన్నమాట. ఇది నేను ఎక్కిన ఫస్ట్ ఫెర్రీ అనమాట ఇక్కడ. సో దీంట్లోకి వెళ్ళి కొన్ని డెస్టినేషన్స్ ఉంటాయి మనకు. అందరికీ టార్గెట్ ఏముంటుంది, పైన ఎక్కి మంచిగా వ్యూ కనిపించే సీట్లో కూర్చోవాలని. ఫస్ట్ అయితే మాకు ఈ ప్లేసులు దొరికినాయి అనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వగానే మనకు first first the famous Sydney Opera House కనిపిస్తుంది. సో ఇది ఫెరీ రైడ్ కొన్ని డెస్టినేషన్స్లో ఆపి మనం చూసుకొని మళ్ళీ రిటర్న్లో వేరే ఫెరీస్ ఎక్కి కూడా రావచ్చు. ఇందులోనే వెళ్ళి ఇందులోనే రావాలని ఏముండదు, ఓకేనా. సో డెస్టినేషన్లో దిగడం కూడా మీ ఇష్టమే అనమాట. జస్ట్ రైడే ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు రైడ్లో వెళ్ళొచ్చు అట్లా. సో ఇప్పుడు ఇందులోకి వెళ్ళి చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద పెద్ద బోటు. నేనైతే మీన్ టైంకి వెళ్ళిపోయినాం అన్నట్టు పెద్ద బోట్ వెళ్ళింది. ఇంకా సిడ్నీ హార్బర్ బ్రిడ్జ్ ఫేమస్, మనం సినిమాలలో చూస్తాం కదా, అది ఒపేరా హౌస్ రెండింటి నుంచి దూరంగా వెళ్తుంది అనమాట ఫెరీ. సో అక్కడ ఆ ఒపేరా హౌస్ దగ్గర ఏరియాలో మనం స్టార్ట్ అయినాం అనమాట ఈ ఫెరీలో. సో ఫుల్ గాలి అండ్ ఫస్ట్ అయితే స్లోగా స్టార్ట్ అయింది కానీ మస్తు స్పీడ్గా పోయింది. ఇంకా మధ్యలో మధ్యలో బోట్స్ ఇంకా అన్నీ తీసుకుపోయే సామాన్ తీసుకుపోయి అన్నీ కనిపించాయి అనమాట. సో ఇట్లా మనం ఆ బ్రిడ్జ్ నుంచి స్లో స్లోగా దూరం వెళ్ళిపోతూ ఉంటాము. సో మొత్తము సముద్రమే కాబట్టి ఎక్కడ ఆపినా బీచెస్ ఉంటాయి, కానీ వీళ్ళకు కొన్ని డెస్టినేషన్స్ అండ్ స్టాప్స్ ఉంటాయి అనమాట. ఏదో బస్ స్టాప్లు ఉన్నట్టే ఫెర్రీలో కూడా స్టాప్లు ఉంటాయి అనమాట. సో ఫస్ట్ స్టాప్కి మనం ఇప్పుడు పోతున్నాం. ఇంకా కొంతమంది పెద్దోళ్ళు పైకి ఎక్కలేని కింద ఉన్నారనమాట. మనకు ఇగో చూసారా, కాసేపు ఉంటే మనకి ఇట్లా బ్యాక్ సీట్ వస్తుంది అనమాట. అందంటే అందరూ లేచి అన్ని ప్లేసెస్ చూడడానికి లేచినప్పుడు ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా వీడియోలు ఫోటోలు వస్తాయి, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో ఏమి ఉండదు కాబట్టి. సో ఈయనైతే బోట్ వెనుకనే వస్తున్నాడు. కొంతమంది అన్నారు మేబీ అంటే సేవింగ్ మిడిల్ మిడిల్లో ఎవరికైనా ఏమన్నా అవుతే సేవింగ్ అన్నారు, కానీ నాకు అట్లా అనిపించలేదు. సో అతను మంచిగా సూపర్గా ఇలా చేస్తున్నాడు అనమాట. దాన్ని ఏమంటారు నాకు తెలియదు కానీ చాలా బాగా అనిపించింది అనమాట. సో అతను బోట్నే ఫాలో అవుతూ వస్తుండే. పక్క పక్కకు అప్పటికప్పుడు చిన్న చిన్న హెలికాప్టర్స్ కూడా తిరుగుతున్నాయి. అంటే మేబీ ఎవరికైనా ఏమన్నా అవుతే తీసుకోవడానికి లేకపోతే హెల్ప్ చేయడానికి సపోర్ట్. సో దిగినాం అనమాట. దిగిన దగ్గర ఆబ్వియస్లీ అది షిప్ దిగుతుంది కాబట్టి అక్కడ మనకు బీచే ఉంటుంది. సో అక్కడ నుంచి ఒక్క జస్ట్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే మనకు ఈ ప్లేస్ వచ్చిందనమాట. బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, సో దీని పేరు వాట్సన్స్ బే అనమాట. సో వాట్సన్ బే ఇది పైనకు స్టెప్స్ ఎక్కాక పైనుంచి వ్యూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను నిల్చున్న దగ్గర నుంచి మీకు స్ట్రైట్గా లైట్గా మీకు Harbour Bridge and Sydney city కనిపిస్తుంది కదా అది. ప్లస్ ఈ ఏరియా స్పెషల్గా ఏంటి అంటే ఆ వ్యూస్తో పాటు ఈ మొత్తం ఈ వాట్సన్ బే ఈ సముద్రాన్ని చూసే ఛాన్స్ అనమాట. సో వాటర్ చూసారా ఎంత బ్లూగా ఉన్నాయో, సూపర్ ఉందన్నమాట. ఇక్కడ అలల సౌండ్ అయితే సూపర్ వచ్చింది, వ్యూ కూడా చాలా బాగుంది. వీడియో కన్నా లైవ్గా చూస్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఈ వ్యూని ఎంజాయ్ చేయడానికి ఈ ఏరియాకి వచ్చామన్నమాట. ఇక్కడ మంచిగా కొన్ని ఫోటోలు, ఇది best place to take photos అనమాట. అంటే మంచి బ్యాక్గ్రౌండ్ వ్యూస్ ఉన్నాయి, ఇటువైపు ఏమో వాటర్ వ్యూస్ అండ్ అట్లా ఇంకా వేరే ఫొటోస్ మీకు లాస్ట్కి చూపిస్తా. అండ్ అక్కడనే ఉన్న మేమైతే వెంటనే ఇక ఈ ప్లేస్ చూసేసి వెళ్ళిపోకుండా అక్కడ ఉన్న ఒక పార్టీ రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. సో అది చూసారా, మనకి ఎక్కడైతే షిప్ దిగిందో దాని ముందే ఉన్న రెస్టారెంట్ అనమాట. సో అక్కడికి వెళ్ళేసి లైట్గా ఫుడ్ తిని రిటర్న్ బయలుదేరాము. మేమైతే లాస్ట్ ఫెరీ ఎక్కే వరకు వెయిట్ చేసినాం అనమాట. సో ఇది లాస్ట్ది అక్కడ, సో కాబట్టి జనాలు కూడా తక్కువ ఉన్నారు. ఇప్పుడైతే మనకి ఏ వ్యూ కావాలో ఆ వ్యూ వచ్చేసామంటే. ఇది మళ్ళీ రిటర్న్లో మిడిల్లో ఒక స్టాప్ ఉంటుంది, చాలా మంది దిగుతారు. బట్ మనం రిటర్న్లో డైరెక్ట్ మళ్ళీ ఒపేరా హౌస్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట సిటీ వరకు. సో నైట్ ఒపేరా హౌస్ చూద్దాము, బ్రిడ్జ్ చూద్దామని అనుకున్నాం అనమాట. సో చూసారా బోట్ అంతా ఎంత ఖాళీగా ఉందో, లాస్ట్ ఫెరీ కాబట్టి చాలా తక్కువ మెంబర్స్ ఉన్నారు. సో సిటీకి దగ్గరకు వచ్చినప్పుడు ఆ సిటీ లైట్స్, మనకు Opera House and Harbour Bridge అన్నీ మనకి బోట్ నుంచి సూపర్గా కనిపిస్తాయి అనమాట. నైస్ వ్యూ, దగ్గర వ్యూ, దూరం వ్యూ అన్నీ ఉంటాయి. ఒపేరా హౌస్ కూడా క్లియర్ వ్యూ కనిపించింది. అయితే ఒపేరా హౌస్ ఏంటి తెలుసా, బోట్ దిగినాక దగ్గర నుంచి చూస్తాం కదా, దగ్గర నుంచి చూసినప్పుడు అసలు దూరం దూరం ఎట్లనో ఉన్నాయన్నమాట. సో అక్కడ రీల్స్ కూడా చేసుకున్నాను అనమాట, the famous Sydney నగరం పాట మన ఆరెంజ్ సినిమాలోకి వెళ్ళి. సో చూసారా, ఇంతకుముందు మీకు చూపించిన దాంట్లో ఒపేరా హౌస్లో ముక్కలు ముక్కలు ఉన్నది, ఇక్కడనేమో అన్నీ దగ్గర దగ్గర ఉన్నాయన్నమాట. సో కొంచెం వేరే వేరే యాంగిల్స్లో చూస్తే మనకు ఒపేరా హౌస్ ఒక్కొక్కలాగా కనిపిస్తుంది. సో అది Opera House Sydney the famous. అది చూడకుండా సిడ్నీకి వెళ్ళడం అయితే వేస్ట్ కదా. సో అది అండ్ హార్బర్ బ్రిడ్జ్ రెండు చూసుకుని మంచిగా మాకు హార్బర్ బ్రిడ్జ్ దగ్గర ఈ వ్యూ కూడా కనిపించింది అనమాట. ఒక స్పైడర్ ఫుల్ వెబ్ చేసుకున్నది, అది కూడా రికార్డ్ చేసుకున్నాం. సో అవి కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసామన్నమాట. ఇవన్నీ మనం అక్కడ మధ్యలో దిగాం కదా అక్కడ నుంచి అనమాట. And Opera House from ship, అది ఫ్రమ్ ఫెరీ, అవన్నీ ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత ఒపేరా హౌస్లో కూడా కొన్ని ఫొటోస్ దిగాం. అండ్ ఒపేరా హౌస్ దగ్గర ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఉంటుంది, మరి సామాన్లకు దేనికో కానీ వెళ్ళి మనం అక్కడ కూర్చుంటే అలలు ఎంత స్పీడ్గా వస్తే ఇప్పుడు మనం కూర్చున్న ఏరియా అంతగా స్పీడ్గా ఊగుతుంది అనమాట. మేబీ ఇది వెజిల్ డిస్ప్లేస్మెంట్ ఇంత అమౌంట్ మాత్రమే అలౌడ్ అని ఉంది, మేబీ వేరే రీజన్కి పెట్టి ఉండొచ్చు. కానీ అక్కడ కూడా కాసేపు టైం పాస్ చేసుకుని మంచిగా ఫొటోస్ దిగి రిటర్న్ అయినాం అనమాట అదే ట్రైన్లో to house. That's Sydney day one trip అనమాట. Thanks for watching.